Hi friends, welcome to Thikshitha Mahi channel. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మి పూజ నేను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నానండి. ఇదంతా కూడా మా లేఅవుట్. రెగ్యులర్గా మా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకైతే ఇదంతా ఒక ఐడియా ఉంటుంది. సో ఇదైతే బెంగళూరులో మా హౌస్ అనమాట. ఓన్ హౌస్ ఏం కాదులేండి, లోన్ హౌసే. ఓకే, ఓన్ హౌస్ అంటే వీళ్ళు ఏదో రిచ్ అలా అనుకుంటారు కదా, సో దానికోసం అని చెప్తున్నాను. సో వరలక్ష్మి పూజ అయితే నేను ఆగస్ట్ ఎయిత్ అయితే చేసుకోలేదండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు చేసుకున్నాను. ఇది చూడండి, మా వాడు స్కూల్లో ఇచ్చాడని తులసి చెట్టు దగ్గర నాటాడు. అది బాగుంటుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అని చెప్పేసి. సో ఇదంతా బయట అట్మాస్ఫియరు. మా లేఅవుట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా రకాల చెట్లు కూడా మీకు బ్యాక్ సైడ్ చూపిస్తుంది. అది మ్యాంగో ట్రీ అండి. అండ్ కోకోనట్స్ ట్రీ కూడా చాలా ఉన్నాయి. మేము ఈ లేఅవుట్కి వచ్చాక కొబ్బరికాయ కొనిందే లేదండి. ప్రతి పండక్కి కూడా అంటే కొబ్బరి చెట్టు నుంచి కాయలు అనేవి కింద పడుతూ ఉంటాయి, అవే తీసుకుంటూ ఉంటాము. సో కొబ్బరికాయ అయితే త్రీ ఇయర్స్ నుంచి కొన్నే లేదు. వరలక్ష్మి అమ్మవారిని అయితే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే రెడీ చేసుకుంటాను. మామూలుగా అయితే ఆంధ్రాలో మా అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ కలసము అంతా పెట్టిందే లేదు, ఇట్లా అమ్మవారిని కూడా పెట్టరు. బట్ నేనైతే ఇక్కడ కర్ణాటక వచ్చాక కర్ణాటక పీపుల్స్ ఇలాగే చేస్తారు అమ్మవారిని. ఎక్కడ ఉంటే అక్కడ హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకోవాలి అని మా పక్కన ఒక ఆంటీ ఉండేవారు, ఆవిడ చెప్తూ ఉంటారనమాట. మనము ఏ స్టేట్లో ఉంటే అక్కడ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, అలా మనం అలవాటు చేసుకోవాలంట. సో ఇక్కడైతే పక్కన టీవీ యూనిట్ దగ్గర మా పాప చేసిన పెయింటింగ్ అండి ఇది. ఇదైతే బ్యాంబూ స్టిక్, బ్యాంబూ స్టిక్ తీసుకొని పెయింట్ చేసింది. అండ్ దాని మీద అయితే టిష్యూ పేపర్స్తో ఫ్లవర్స్ పెట్టింది. ఇదైతే హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ ఫ్రేమ్ అయితే తయారు చేయించుకున్నాము. సో ఇదంతా కూడా టీవీ యూనిట్. యాక్చువల్లీ నేను అందరూ అడుగుతున్నారు హోమ్ టూర్ చేయమని, చేస్తానండి, త్వరలో హోమ్ టూర్ చేస్తాను. హోమ్ టూర్ చేయాలి అంటే నన్ను వీడియో తీయడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి. సో వీళ్ళు మా వాళ్ళందరూ బిజీ బిజీగా ఉండడం వల్ల నేను హోమ్ టూర్ అయితే చేయలేకపోతున్నాను. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి కూడా మా అమ్మాయి పెయింటింగ్ వేసింది. తనకు పెయింటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే అది వుడ్ తోటి చేసింది, వుడ్ది యాక్చువల్లీ వుడ్ దాని మీద అలా తను పెయింటింగ్ వేసింది. సో అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేసుకొని అండ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు వీడియో చూపిస్తుంది అయితే నేను ఈవినింగ్ టైం అండి. మార్నింగ్ అమ్మవారిని రెడీ చేసేటప్పుడు సో వీడియో ఎవరు తీసేవాళ్ళు లేక నేనైతే వీడియో తీయలేకపోయాను. అంతా రెడీ అంతా చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా వీడియో తీసుకుంటూ స్టార్ట్ చేశాను అనమాట. ఈవెన్ నేను ఎలా రెడీ అయ్యానో కూడా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వీడియో తీసేది నేనే కాబట్టి. సో ఇక అమ్మవార్లకి వచ్చిన ముత్తైదువులందరికీ కవర్లో బ్లౌజ్ పీసెస్, తాంబూలము అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక లెవెన్ మెంబర్స్కి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక పూజ గదిలో కూడా పూజ అంతా చేసేసుకొని ఫస్ట్ మనము ఏ దేవుడికి వినాయక చవితి కానివ్వండి ఏది చేసుకున్నా ఫస్ట్ ఇంటి దేవుడికి పూజ చేసుకోవాలి. అండ్ ప్రసాదాలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను, బాక్సుల్లో పెట్టేసుకొని. పులిహోర చేశాను అండ్ పొంగలి చేశాను, పూర్ణాలు అండ్ గారెలు. ఇవి స్వీట్ గారెలు అండి, స్వీట్ వడలు. అంటే వడలు చేసేసి పంచదార పాకంలో వేసేసాను అనమాట. సో స్వీట్ వడలు కూడా చేశాను అమ్మవారి కోసం. అండ్ పులిహార, పులిహార కూడా టెంపుల్ స్టైల్ పులిహార అని చెప్పేసి కొంచెం కొత్తగా తయారు చేశాను ఈసారి. సో ఇవన్నీ చేస్తే అంట్లయితే చాలా ఉంటాయి కదా. మన ఆడవాళ్ళకి పండగలు వచ్చినాయి అంటే ముందల ఈ పిండి వంటలు, ఈ గిన్నెలు ఇవైతే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ విధంగా అయితే పూజ అయిపోయిందండి వరలక్ష్మి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు. నెక్స్ట్ డే ఆగస్టు సిక్స్టీన్త్ రోజు ఇక అమ్మవారికి పూజ అయితే చేసేసుకుంటున్నాను. చేసేసుకొని ఇక అంతా మొత్తం ఇంకా అమ్మవారిని మొత్తం కూడా ఇంకా తీసేద్దామని చెప్పేసి పూజ అయితే పొద్దున్నే లేచేసి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. స్టార్ట్ చేసేసి ఇక దీపాలు అన్నీ పెట్టేసుకున్నాను. నిన్న పెట్టినవి అన్నమాట. నా వడపప్పు అవన్నీ మొలకలు కూడా వచ్చేసినాయి. మొలకలు వస్తే చాలా మంచిది అంటారు కదా, అంటే పూజకి మంచి ప్రతిఫలం దొరికినట్లు అనమాట. సో ఈ విధంగా అయితే నేను వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నాను. కర్ణాటకలో అయితే వరలక్ష్మి పూజ చాలా బాగా చేస్తారండి నిజంగా. ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్తే ఆ అమ్మవారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా అన్నంత రేంజ్లో తయారు చేస్తారు. చాలా బాగా చేస్తారు నిజంగా అమ్మవారిని మాత్రం. నేనైతే ఆంధ్ర సైడ్ ఎప్పుడూ ఇలా అమ్మవారిని చేయడం చూడలేదు. బట్ ఇక్కడికి వచ్చాక నేను ఇన్స్పైర్ అయ్యి నాకు బాగా నా ఇంట్రెస్ట్ తోటి ఇట్లా చేసుకోవడం కానివ్వండి, కలసం పెట్టుకోవడం కానివ్వండి, చేసుకుందాము ఓకే మంచే కదా. ఇటు అమ్మ సైడు అత్తయ్య సైడు అలవాటు లేదు, కానీ ఎందుకో నాకు చేసుకోవాలనిపించింది, ఇంకా చేసుకుంటున్నాను. అది తప్పో ఒప్పో నాకైతే తెలీదు. బట్ అత్తయ్య అన్నారు ఓకే అమ్మవారిని పెట్టుకున్న దగ్గర నుంచి నీకు బాగానే ఉంది కదా, ఎందుకు ఆపుకోవడము, కంటిన్యూ చెయ్యి అని అన్నారు మా అత్తయ్య కూడా. సో ఎవ్రీ ఇయర్ అయితే నేను ఈ విధంగానే చేసుకుంటున్నానండి. నేనైతే మా బాబు పుట్టిన దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. టెన్ ఇయర్స్ నుంచి వరలక్ష్మి పూజ ఈ విధంగానే చేసుకుంటాను. ఇట్లా ఫస్ట్ అమ్మవారికి శారీ అంతా కట్టేసి అండ్ కలసం పెట్టేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నాను.
నెక్స్ట్ రోజు ఇక అమ్మవారికి నైవేద్యంగా పొద్దున్నే ఇంక ఏమీ చేయలేక ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్సే పెట్టేశానండి. అంటే పొద్దున్నే నిన్నంతా స్వీట్స్ తినేశారు, ఇప్పుడు మళ్ళీ ఏదైనా కేసరి ఏదైనా చేసినా కూడా ఇక ఎవరు తినరు. ఇంకా స్వీట్ గారెలు పూర్ణాలే చాలా ఉన్నాయి ఇంట్లో. అందుకని చెప్పేసి ఇక ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టేశాను అమ్మవారికి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి ఉద్యాపన చెప్పిన చెప్పే టైం అయితే వచ్చేసిందండి. ఎంత ఉత్సాహంతో అమ్మవారిని రెడీ చేసుకుంటామో, ఇక అమ్మవారిని తీయాలి అంటే ఎందుకో మనసు చాలా బాధగా అనిపించింది. మనసు రాలేదన్నమాట, అన్నీ తీసేయాలి ఇక అమ్మవారిని అని చెప్పేసి. ఎందుకంటే మనం రెడీ చేసుకునేటప్పుడు ఎంతో భక్తితో అమ్మ మీద ఎంతో ప్రేమతో బాగా రెడీ చేసుకుంటాం కదా, అవన్నీ తీసేయాలంటే మనసు రావలేదన్నమాట. ఆ తల్లికి మొక్కుకొని, అమ్మా వరాలు ఇచ్చే తల్లి, మాకు కోరిన వరాలు ఇవ్వమ్మా అని చెప్పేసి ఆ తల్లిని అయితే దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఇదే ఎవరైనా మంచి మనసున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అదే అనుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా అయితే ఇక అమ్మవారిని తీసేస్తూ ఉన్నాను. అమ్మవారిని పెట్టేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నాకు ఏదైనా పని చేసేటప్పుడు ఇది వీడియో తీస్తూ ఉంటే ఆ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేనండి. వంట అయినా సరే ఏదైనా అందరూ వంట చేసుకోవచ్చు కదా, వంట చేసేటప్పుడు vlogs చేయొచ్చు కదా అది ఇది అంటారు. వంట చేసేటప్పుడు ఇంక వీడియో పెట్టుకున్నాము అంటే అది చాలా లేట్ అయిపోతుంది, ఆ పని మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేము. ఇక ఆ వీడియో మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, చాలా టైం పడుతుంది. అందుకని నాకు vlogs ఎక్కువ ఇష్టం ఉండదు. అందరూ అంటారు vlogs చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. vlogs అంటే నాకు ఇష్టం ఉండదండి. మనం ఇంట్లో ఎలా ఉండేది మన మా వారు అంటారులే, మన జీవితాన్ని అంటే మన ఇంట్లో దాన్ని తీసుకుపోయి నువ్వు బజార్లో పెట్టినట్లే ఉంటుంది అంటారు. అందుకే నేను vlogs జోలికైతే పోనండి. ఎందుకంటే ఇదిగో ఫ్రెండ్స్ ఇలా వెళ్ళాము, ఇదిగోండి షాపింగ్ మాల్కి వెళ్ళాము, ఇదిగో ఫ్రెండ్స్ ఇది తింటున్నాము, ఇట్లా అంతా చెప్పడం నాకు నచ్చదనమాట. మన బతుకుని తీసుకుపోయి బజార్లో పెట్టినట్టే నువ్వు కావాలంటే వీడియోస్ చేసుకో, షార్ట్స్ చేసుకో, అంతే. వీడియోస్ కావాలంటే ఏమన్నా చెప్పుకో, దేవుడి గురించి ఏదో ఒకటి చెప్పుకో, అంతేగాని మన బతుకుని తీసుకెళ్ళి నువ్వు బజార్లో పెట్టొద్దమ్మా, ఇవి తింటున్నావు అవి తింటున్నావు అని మా వారు నాకు ఫస్టే క్లియర్గా చెప్పేశారండి. నేను అందుకే vlogs అయితే చెయ్యను. సో లోపల బాడీకి అయితే అమ్మవారికి నా దగ్గర ఇంక ఏమీ లేక పొంగల్ దబ్బర పెట్టేశాను. ఈ విధంగా అమ్మవారికి అయితే ఉద్వాపన చెప్పేశానండి. అండ్ ఈ విధంగా ఫైనల్గా అయితే ఇక ఇంటి దేవుడికి కూడా పూజ చేసేసుకున్నాను.